నల్గొండ పార్లమెంట్ ఇన్ఛార్జి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ గారి అధ్యక్షతన మట్టిపల్లి గ్రామంలో నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కుందూరు రఘువీర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఎన్నిక నామ మాత్రమే, తెలంగాణ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో అతి పెద్ద మెజార్టీతో గెలవబోయే ఎంపీ రఘువీరారెడ్డి గారు. నల్గొండ పార్లమెంట్ స్థానానికి ఈ రాష్ట్ర చరిత్రలో, ఈ దేశ చరిత్రలో ప్రత్యేక స్థానం ఉంది. సుదీర్ఘకాలం నుంచి ఇప్పుడు నల్గొండ ఎంపీ స్థానం కానీ, అంతకుముందు మిర్యాలగూడ ఎంపీ స్థానం కానీ ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ గెలుస్తూ వచ్చింది, మంచి మెజార్టీతో గెలుస్తూ వచ్చింది. నేను ఈ సందర్భంగా గత ఐదేళ్లుగా మీ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నందుకు ఈ ఏడు నియోజకవర్గాల కార్యకర్తలకు, నాయకులకు సేవలు అందించే అదృష్టం కలిగినందుకు నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పార్లమెంట్లో పదే పదే నల్లగొండ పార్లమెంట్ నియోజకవర్గం గలం విప్పించిన, కొత్త రైల్వే లైన్ మంజూరు చేయించినాం, కొత్త రోడ్లు మంజూరు చేయించినాం. అనేక విధాలుగా నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ గలం పార్లమెంట్లో.
ప్రజా తెలంగాణ సేవలన్నాడు, ప్రజాయుద్ధ నౌక గద్దరన్న లాల్ సలాం, ప్రజా ప్రభుత్వ కాంగ్రెస్ పలికింది లాల్ సలాం, ప్రజాయుద్ధ నౌక గద్దరన్న లాల్ సలాం, ప్రజా ప్రభుత్వ కాంగ్రెస్ పలికింది లాల్ సలాం. ఆనాటి పాలకులు పాట బందు పెట్టాలని, ఆనాటి పాలకులు పాట బందు పెట్టాలని, పాట బందు పెట్టాలని, పాట బందు పెట్టాలని.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. జానారెడ్డి గారి నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, వెంకటరెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. దామోదర్ రెడ్డి గారి నాయకత్వం. ధన్యవాదాలు.
జై కాంగ్రెస్.
ఉత్తమ్ కుమార్ రెడ్డన్నకు పోటీ దండాలు, నగరు ప్రాంత ప్రజల.